హలో అండి, welcome back to my channel. నా పేరు జయశ్రీ. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు మన వీడియోలో మా ఓనర్ ఆంటీ స్టైల్లో వంకాయ ఫ్రై ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే కొద్దిగా ఆవాలు, తరువాత ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని ఆనియన్స్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తరువాత పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకుని పచ్చి బఠానీ కూడా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి.
బఠానీ వేసారు ఇప్పుడు.
ఆ! కొంచెం ఏగుద్ది కదా!
అవి అవి మగ్గాలి కొంచెం.
ఆ!
ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బఠానీ బాగా మగ్గిన తరువాత కొద్దిగా పసుపు, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని వంకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. తరువాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని వంకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. తరువాత మూత తీసి వంకాయ ముక్కలు బాగా మగ్గినాక మనం ముందుగానే కోరి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. చివరిగా మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా మన వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మా ఓనర్ ఆంటీ స్టైల్లో చేసిన ఈ వంకాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.